TSM6 న్యూస్కి స్వాగతం.
సంగారెడ్డి జిల్లా పఠాన్ చేరు నియోజకవర్గ పరిధిలోని నందిగామ గ్రామంలో మాజీ సర్పంచ్ శివానందం, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు విక్రమ్ గౌడ్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి గ్రామ పెద్దలతో కలిసి పూలమాలలు వేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్ అందరికీ. ఈరోజు అంబేద్కర్ 134వ పుట్టినరోజు పురస్కరించుకొని మా నందిగామ గ్రామంలో అంబేద్కర్ యొక్క జయంతి వేడుకలను మా గ్రామ ప్రముఖులు తాజా మాజీ జడ్పీటీసీ సుప్రజ వెంకరెడ్డి గారు, అదేవిధంగా ఎంపీటీసీ నాగజ్యోతి లక్ష్మణ్ గారు, అదేవిధంగా ఉమావతి గోపాల్ గారు, మరి సంఘం నాయకులు, యువ నాయకులు అందరూ కూడా ఇక్కడ పాల్గొని ఆయన యొక్క చేసిన స్ఫూర్తిని అందరూ కూడా స్మరించుకొని, ఎందుకంటే అంబేద్కరు అందరివాడు, నీకు నువ్వు నాకు ఎవరికి అని ఒక్కరికి కులానికి కాకుండా ఆయన అందరిని దృష్టిలో పెట్టుకొని ఇలా ఆయన యొక్క రాజ్యాంగ చలువతోనే ఎలా ఇంత సుఖ సంతోషాలతోని ఇంత అందరం కూడా మనకు, ఎందుకంటే ఎన్ని దేశాల లోపల చూసినా కానీ ఇలా మన రాజ్యాంగాన్ని కానీ మన లౌకిక తత్వాన్ని కానీ మత ప్రమేయాలకు అన్ని మతాలను కూడా సమానత్వంతో అందరినీ కూడా కలుపుకొని పోయే విధంగా మన రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎప్పుడు కూడా ఈ యొక్క భారత ప్రజలు రుణపడి ఉండే విధంగా ఉంటామని చెప్పేసి, అంతేకాకుండా ఆయన యొక్క బోధన ఒకటే ఏంటంటే సమీకరించు, బోధించు, పోరాడు. ఆయన ఏదైతే స్ఫూర్తిని ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా అదే ఉద్దేశంతో మా గ్రామం లోపల కూడా అందరినీ కూడా కలుపుకొని గ్రామ అభివృద్ధిలో పాట పడుతూ గ్రామ ప్రజలందరికీ కూడా మంచి జరిగే విధంగా ముందుకెళ్తున్నామని ఆయన స్ఫూర్తితోనే ఈ విధంగా ఇలా మా పదవులు కానీ ఏవైనా ఆయన భిక్ష అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై భీమ్.